ప్రజెంట్ ఒక ఎత్తైన ప్రదేశానికి వచ్చానండి. ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. చూడండి ఇక్కడ వ్యవసాయం ఎలా చేస్తున్నారో. మన గ్రామాల్లో ఈ ఇప్పుడు రోజుల్లో ట్రాక్టర్లతో మొత్తం పొలాలన్నీ దున్నడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఇంకా పాత పద్ధతులే ఫాలో అవుతున్నారు. ఎద్దులు, నాగలి సేమ్ ఇవన్నీ పాత పద్ధతులతో వ్యవసాయం చేస్తున్నారండి. ఈ ఇక్కడ వ్యవసాయానికి ఎటువంటి ఎరువులు కానీ ఏమీ వాడరు, అంతా కూడా నేచురల్గా వ్యవసాయం చేస్తారు ఈ ప్రాంతాల్లో. చూడండి ఎలా వ్యవసాయం మొత్తం చేస్తున్నారు. ఇదంతా ఇప్పుడు నాగలతో దున్నుతారు. తర్వాత ఆకుమడులు తెచ్చి ఆకులు తెచ్చి ఇందులో ఊరాకులు తెచ్చి ఇందులో వేస్తారు. చూడండి ఊరినాట్లు ఈ ఎత్తైన కొండల మీద కూడా వ్యవసాయం అనేది చేస్తున్నారు. వ్యూ మాత్రం చాలా బాగుందండి ఇక్కడ. ప్రజెంటు ఈ ప్రాంతంలో వ్యవసాయం మొత్తం వరి నాట్లు వేస్తున్నారండి. చూడండి మొత్తం ఎలా ఉంది ఇక్కడ లొకేషన్. దగ్గరికి వెళ్దాం. వీళ్ళు వ్యవసాయం ఎలా చేస్తారో ఒకసారి అడుగుదామండి. ఈ ఈ వ్యవసాయం చేస్తున్నారు కదండి, ఏమైనా కెమికల్స్ ఏమైనా వాడతారా?
హింసలు ఏం లేదండి, నార్మల్గా
నార్మల్ అంతా సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేస్తారు.
అది.
అంతే.
ఆవు పేడ అలాంటివన్నీ యూజ్ చేసి.
హ్మ్.
ఈ ఒక ఎకరానికి ఎంత వస్తుంది, ఎన్ని బస్తాలు పండుతాయండి?
ఆ! వస్తది.
టౌన్ వాళ్ళలాగే మన వాళ్ళు ఇది ఎరువులు వారాలండి. ఇది పిండి యూరియా జల్లరు మామూలు నార్మల్గా ఒకసారి జల్లిస్తారు మామూలే.
హ్మ్.
అది
ఓకే ఓకే. మీకు వాటరు నిత్యం ఉంటుందా?
హ్మ్.
నిత్యం ఉంటుంది మనకి మెయిన్
ఓకే. వాటర్ ఎక్కడి నుండి వస్తుందండి మీకు?
ఇది కొండ నుంచి.
గడ్డ సెలం జోర.
ఓకే, ఆ కొండల నుండా?
ఆ!
ఇవన్నీ వరి నాట్లు అండి. ఈ వరి నాట్లే ఆ పొలాల్లో మొత్తం నాటుతారు. చూడండి చాలామంది ఉన్నారు, వరి నాట్లు నాటుతున్నారు. ఇతను ఈ ప్రాంతాన్ని అంతా చదును చేస్తే అక్కడ వరి నాట్లు నాటుతారు. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్. చూడండి ఎంత బాగుందో. బాగుంది. ఇప్పుడు ఈ దారి గుండా ఆ కొండ మీదకి వెళ్దామండి. ఆ కొండ మీద కొన్ని గిరిజన హౌసెస్ ఉన్నాయి, వాటిని ఎక్స్ప్లోర్ చేద్దాం. బాబోయ్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో బాబు వాటర్. వాటర్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇక్కడ అసలు క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. ఎక్కడో కొండల మీద నుండి వస్తుంది వాటర్. వచ్చిన వాటరు చాలా బాగుంది, కలుషితం లేని వాటరు, నేచురల్ వాటరు. ఇలాంటి ఏరియాలో ఉంటే ఎంత బాగుంటుందంటే. ఈ వాటర్ దారి చూడండి ఎంత బాగుందండి. ఈ కొండల నుండి వస్తుంది వాటరు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
చాలా బాగుందండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు కాశీపట్నం దగ్గర ఒక మారుమూల గిరిజన ప్రాంతానికి వచ్చానండి. ఇది ఇప్పుడు నేను ఒక forest ఏరియాలో ఉన్నాను. ఇక్కడ దగ్గరలో పాటి అనే విలేజ్కి వెళ్తానండి. ఆ విలేజ్లో ఆ విలేజ్కి వెళ్ళడానికి ఎటువంటి రోడ్డు మార్గం కానీ ఏమీ కానీ లేవు. చూడండి, ఒక ఎత్తైన కొండ ఎక్కాలి. అటు చూడండి లొకేషన్ ఎలా ఉందో. నేను వచ్చిన దారి అండి, చాలా లాంగ్ నుండి నడుచుకుని వచ్చాను అడవిలో మొత్తం కూడా. ఈరోజు ఆ ఊరికి వెళ్దాం. ఆ ఊర్లో పడు ప్రజలు పడుతున్న కష్టాలు అవన్నీ ఈ వీడియోలో మీకు ఈరోజు చూపిస్తాను. అక్కడ సపోజ్ రోడ్డు కూడా ఏం బాగోలేదండి. గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళు దిగడం కానీ కష్టం. చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు పైన ఎటువంటి స్కూల్స్ కానీ ఏమీ లేవు. వాళ్ళు చదువుకోవడానికి ఇక్కడ నుండి ఆ ఊరు నుండి కిందకి దిగాలంటే ఒక ఐదు కిలోమీటర్లు నడవాలి. అది కూడా ఎలాంటి రోడ్డు చూడండి, మొత్తం కూడా ఒక ఎత్తైన కొండ, ఎక్కడం దిగడం చాలా ఇబ్బంది. మీకు ఈ సరౌండింగ్లో ఉండే మొత్తం లొకేషన్స్గా అన్నీ కానీ ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా రండి, నాతో ఫాలో అయిపోయండి. చూడండి నేను వెళ్ళే దారి ఎలా ఉందో, మొత్తం రో రోడ్డు ఏమీ బాగులేదు. ఈరోజు మనం పాటి అనే విలేజ్కి వెళ్తున్నాం. పాటీకి వెళ్ళే దారి ఇలా ఉంది. బాబోయ్ ఏంద్రా బాబు ఇలా ఉంది. మనమే ఇలా ఉంటుంటే ముసలోళ్ళు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీల పరిస్థితి అయితే అసలు అర్థం కావట్లేదు. వీళ్ళు ఈ కొండ మీద అసలు ఎందుకు ఉంటున్నారో నాకు తెలియట్లేదు, వాళ్ళని అడగాలి. ఇలాంటి ఏరియాలో ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? చాలా దూరం వచ్చాము, చాలా వరకు నడిచాము. ఎత్తైన కొండ కదా, నడిచి నడిచి అలసిపోయాక ఒక దగ్గర రెస్ట్ తీసుకోవడానికి అయితే అలా ఉన్నాను. వ్యూ చూడండి ఎంత బాగుందో. నాకే ఆశ్చర్యం వేస్తుంది. కొండ ఎక్కాను, దాదాపు నాలుగు గంటల పాటు కొండపైకి ఎక్కాను ఈ ఇక్కడ ఉండే ఊరిని చూడడానికి. ఇదిగోండి, ఇదేని ఆ విలేజ్. విలేజ్ పేరు పాటి అని పిలుస్తారు. చూడండి ఎలా ఉందో. ఇవి ఇవి ఉన్నాయిగా, వీటిలోన వీళ్ళు జంతువులు అంటే వీళ్ళు పెంపుడు జంతువులు పెట్టేసుకుంటారు. వచ్చాం, ఏమందలే. వారి వా, ఏమైనా ఉందా వ్యూ చూడండి, వ్యూ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
సో వచ్చానండి మొత్తానికి ట్రైబల్ విలేజెస్కి వచ్చాను.
కొండకి ఈక్వల్ ఉన్నావు.
ఊరి పేరు పాటి. చాలా బాగుంటుంది వ్యూ, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. చూడండి, కొండ మీద ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దాం, మొత్తం మాట్లాడదాం. మొత్తం వ్యూ చాలా బాగుంది ఇక్కడ నుండి. బుజ్జి బుజ్జి మేక పిల్లలు ఇక్కడ ఉన్నాయి. చూడండి, అసలు ఏ కదలటం లేదు, ఒకే దగ్గర ఉన్నాయి. వీళ్ళు కొండ అంచున ఉంటాను రండి. ఈ కొండ అంచుకొచ్చాను, ఇదే లాస్ట్. ఇక్కడ నుండి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమైనా స్లిప్ అయ్యామా కిందకి పడిపోతాం, అలా ఉంది. మన ఎస్కోట సిటీ అటువైపు ఉంటుంది, శృంగవరపుకోట సిటీ. అక్కడ హైవే కనిపిస్తుంది కదా, హైవే గుండా ఇలా వెళ్తే అరకు సిటీకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఉండే హౌసెస్ చూపిస్తాను. పాటి విలేజ్. నా నా దగ్గరికి వచ్చేస్తున్నాయి ఇవి. బుజ్జి బుజ్జి మేక పిల్లలండి, బుజ్జి బుజ్జి మేక పిల్లలు చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. దీన్ని పట్టుకుందాం, నిన్ను ఎత్తుకుంటాను రా. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి. చూసే ఇది విలేజ్ అండి, పాటి విలేజ్లో ఒక ఇల్లు. ఇక్కడ ఎటువంటి డాబా ఇల్లు కానీ ఏమి కానీ ఉండవు, పూరిళ్ళు ఉంటాయి. వీళ్ళు కొండ మీద ఈ ప్రాంతాల్లో ఉండే ఈ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. నిజమండి, వీళ్ళు ఎలాంటి ప్రదేశాల్లో ఉంటున్నారంటే ఒక ఎత్తైన కొండ మీద ఇక్కడ గిరిజనులు నివసిస్తున్నారండి. చూడండి ఈ ఇల్లు, ఈ ఇల్లు సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉంది ఈ లొకేషన్ వచ్చి. మన ఈ లొకేషన్ కాశీపట్నం ఏజెన్సీ ఏరియా ఇదంతా కూడా. చూడండి ఆ కొండలన్నీ కూడా ఎంత హైట్లో ఉన్నాయి చూడండి, సేమ్ అంతే హైట్లోన వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. ఇటువైపు వెళ్దాం.
హలో, ఎవరైనా ఉన్నారా? చూడండి, ఇక్కడ హౌస్ ఉంది. ఇంట్లోనా ఎవరు లేరు. ఓకే, వెళ్తున్నాము. వెళ్తున్న కొద్దీ మాకు ఇంకా విలేజ్ ఊరు పెద్దదే, పెద్ద ఊరే. ఒక నలభై ఇల్లు ఉంటాయి ఈ కొండ మీద. వీళ్ళందరూ ఈ సరౌండింగ్లో కొండ మీద పోడు వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నారు. వీళ్ళు ఇవన్నీ అరటి తోటలు అండి వీళ్ళవి. చూడండి, ఇవన్నీ అరటి తోటలే.